Welcome to my live. ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ ఏంటంటే, ఈ generation jobs లో work life balance ఉందా లేదా, లేకుంటే మనమే మిస్ అవుతున్నామా? సో ఈ టాపిక్ మీద మీరు కనుక డిస్కస్ చేయాలనుకుంటే ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. మీ జాబ్లో work life balance ఉందా? బ్యాలెన్స్ ఉందా? హాయ్ అండి. సో ఇవాళ ఇప్పుడు కరెంట్ టాపిక్ ఏంటంటే, మనం ఏ జాబ్ చేస్తున్నా కానీ మన జాబ్లో work life balance ఉందా ఈ జనరేషన్లో మెయిన్గా. సో ఆ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో లైవ్లో ఎవరైనా జాయిన్ అయితే ప్లీజ్ తప్పకుండా కింద కమెంట్ చేయండి. అలానే లైవ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా మీరు లైక్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? ఈ generation jobs లో work life balance ఉందా, లేకపోతే మనమే మిస్ అవుతున్నామా, మనమే ఓవర్గా తీసుకొని వర్క్ చేస్తున్నామా అనేది తప్పకుండా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇప్పుడు జా జాబ్స్ అన్నీ చాలా చాలా ఫాస్ట్ అయిపోయినాయి. మెయిన్గా ఏంటంటే వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా వర్క్ ఉంది, ఆఫీస్ అయినా కూడా వర్క్ ఉంది, ఫోన్లో కూడా వర్క్ ఉంది అనమాట. సో ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే కొంచెం రెస్ట్ తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే after corona work work from home అయితేనే ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. ఆఫీస్ కన్నా అయితే tea break, lunch break, evening afternoon evening tea break break అట్లా మళ్ళీ ఇంటికి వచ్చేసాక ఇంకా టైర్డ్ అయిపోయామని చెప్పి ల్యాప్టాప్స్ అన్నీ పక్కన పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ అలా లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత వర్క్ అనేది చాలా ఎక్కువైపోయింది. సో దీన్ని మీరు ఏమంటారు? తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం వర్క్ చేసే జాబ్స్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అవ్వడం వల్ల ల్యాప్టాప్ ముందు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూర్చొని ఉంటున్నాము. ఏమన్నా వర్క్ లేదు అంటే మనం ఖాళీగా ఉన్నామంటే ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తున్నాం అనమాట, అవునా? మనం జా ఒకవేళ ల్యాప్టాప్ క్లోజ్ చేసినా మన మైండ్ మాత్రం జాబ్ మీదే ఉంటుంది చాలా వరకు. సో ఇప్పుడు ఎవరైతే లైవ్లో జాయిన్ అయ్యారో ప్లీజ్ మీ జాబ్లో వర్క్ work life balance అనేది ఉందా లేదా ప్లీజ్ కింద కమెంట్ చేయండి. తప్పకుండా కమెంట్ చేయండి ప్లీజ్.
అండ్ ఈ జనరేషన్స్లో జాబ్స్ ఎలా ఉన్నాయి, ఎందుకు work life balance అనేది మిస్ అవుతున్నాము మెయిన్గా, సో ఏంటి అనేది చూద్దాం. ఎవరైనా లైవ్లో జాయిన్ అయింటే మాత్రం తప్పకుండా ప్లీజ్ కమెంట్ చేయండి. మీరు చేస్తున్న వర్క్లో, మీరు చేస్తున్న జాబ్లో work life balance ఉందా లేదా? లేకపో ఉంటే ఓకే, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? లేకుండా ఉంటే మీకు ఎలా, ఎందుకు బ్యా work life balance మనం మేనేజ్ చేయలేకపోతున్నాం అనేది కూడా కింద కమెంట్ చేయండి, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. మీరు వర్క్ చేస్తున్న జాబ్లో work life balance ఉందా? ఉంటే ఎలా మెయింటైన్ చేస్తున్నారు? లేకుంటే ఎందుకు మిస్ అవుతున్నాం? work life balance ఎందుకు మన వర్క్ని బ్యాలెన్స్ ఎందుకు చేయలేకపోతున్నామో కూడా కింద కమెంట్ చేయండి. సో ఈ generation అయితే మెయిన్గా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత నుంచి ఈ work life balance అనేది నాకు తెలిసి మొత్తం పోయింది. ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మనము ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటున్నామంటే కనీసం కొంచెమైనా వర్క్ తక్కువగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాతే మనకు ఆఫ్టర్ కరోనా మ్యాక్సిమం ఇంట్లో నుంచే కనెక్ట్ అవుతున్నాం కాబట్టి ఎక్కువ వర్క్ డెలివరీ అనేది మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడే ఉంటుంది. అదే ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఆఫీస్లో మార్నింగ్ వెళ్ళంగానే మీటింగ్ అటెండ్ అయ్యామా, ఎవరైనా కానీ, ఇప్పుడు నేను చెప్పేది IT job గురించి లేదు ఇంకైనా ఇంకేదైనా జాబ్ గురించి, బట్ జనరల్గా కూడా వెళ్ళామా, morning tea break, coffee break, afternoon lunch break, evening మళ్ళీ టీ బ్రేక్, మళ్ళీ ఇంటికి వచ్చేసామా, టైర్డ్ అయిపోతాము, ఓపెన్ చేయం ల్యాప్టాప్. కానీ ఇంట్లో నుంచి కనెక్ట్ అయ్యే వాళ్ళు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు మాత్రం twenty four by seven laptop ముందే ఉంటామన్నమాట. సో మీ జాబ్లో work life balance అనేది ఉందా లేదా కింద ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ దీనికి మెయిన్ రీజన్స్, ఒకవేళ లేకుంటే work life balance లేదు అనుకోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఒక ఫోర్ ఉన్నాయన్నమాట. టార్గెట్స్ అనేవి ఎక్కువగా ఉండటం, మనకి ఇచ్చేటువంటి టార్గెట్ అనేది చాలా ఎక్కువ ఉండకపోవడం, కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉండటం. సెకండ్ థింగ్, కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఉండటం వల్ల మన వర్క్ తొందరగా చేసేసేయాలి, మనకేదో మంచి పేరు వచ్చేసేయాలి అన్నట్టుగా ఉంటాం. అండ్ మెయిన్ ఇంకొకటి పెద్దది ఏంటంటే జాబ్ సెక్యూరిటీ అనేది ఇప్పుడు కరెంట్ చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు మనం జాబ్ చేయలేకపోతే మనల్ని తీసేసి ఇంకొకరిని పెట్టుకుంటారనమాట, అంతే. జాబ్ సెక్యూరిటీ అనేది తక్కువ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్స్ అనేవి కూడా ఎక్కువ ఉంటాయి, టార్గెట్స్ అనేవి ఎక్కువే ఉంటాయి, కాంపిటీషన్ అనేది ఎక్కువే ఉంటాయి. ఉండాల్సింది మాత్రం జాబ్ సెక్యూరిటీ, అది మాత్రం తక్కువ ఉంటుంది. రిమైనింగ్ అన్నీ ఎక్కువ ఉండటం వల్ల ఏమైందంటే మనం మేనేజ్ చేసుకోలేక వర్క్ అనేది, వర్కింగ్ అవర్స్ అనేది మనం ఎక్కువగా పెంచుకునేసామన్నమాట. దానివల్ల ఏమైంది, జనరల్గా ఉండాల్సిన ఒక నైన్ అవర్స్ ఎయిట్ అవర్స్ కాస్త ఒక twelve hours, eleven hours, thirteen hours, fourteen hours అవుతుంది. ఓకే.
లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ మీ ఒపీనియన్ కింద కమెంట్ చేయండి. ఈ ఈ జనరేషన్స్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎందుకు మిస్ అవుతుంది, ఎందుకు మేనేజ్ చేసుకోలేకపోతున్నారు? సో ఇంతకుముందు ఎలా ఉండేది, మార్నింగ్ నైన్ లేదా టెన్కో వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్కి వర్క్ అయిపోయేది, ఇంటికి వచ్చేసే వాళ్ళం. ఇంక ఇంట్లో ల్యాప్టాప్ ఏమీ ఉండేది కాదు, ఇంకా వర్క్ గురించి ఎక్కువ మ్యాక్సిమం ఉండదు. నెక్స్ట్ రేపు మార్నింగ్ నైన్కి వెళ్ళేంత వరకు కూడా వర్క్ ఏం చేసేవాళ్ళం కాదు, చాలా టైం ఉండేది, రెస్ట్ తీసుకునే వాళ్ళం, ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎలా ఉంది, నైన్ టు నైన్ జాబ్ చేస్తున్నాం, ల్యాప్టాప్ మన దగ్గరే ఉంటుంది, ఫోన్ మన దగ్గరే ఉంటాయి, ఈమెయిల్స్ కూడా ఫోన్లోనే ఉంటాయి, అండ్ కాల్స్. ఇంకొకటి ఏంటంటే ఆఫీస్కి సంబంధించి రిలేటెడ్ వాట్సాప్ గ్రూపు, ఏ ఇష్యూ వచ్చినా వాట్సాప్లో మెసేజ్, వెంటనే లాగిన్ అవ్వాలి, ఎందుకంటే ల్యాప్టాప్ ఇచ్చారు కాబట్టి. ఓకే, సో మీ ఒపీనియన్ ఏంటనేది కింద కమెంట్ చేయండి ప్లీజ్. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఎలా మిస్ అవుతుంది, ఎందుకు మిస్ అవుతుంది? ఓకేనా? ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇంతకుముందు నైన్ టు ఫైవ్ ఉండేది, కంప్లీట్ రెస్ట్. ఫైవ్కి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఏం వర్క్, ఆఫీస్ గురించి ఏమీ ఉండేది కాదు. Next day morning nine o'clock ఆఫీస్కి వెళ్తే కానీ ఉండేది కాదు. బట్ ఇప్పుడు అలా కాదు, complete nine to nine work చేసినా కానీ ల్యాప్టాప్ మన దగ్గర ఉంటుంది, ఈమెయిల్స్ అన్నీ కూడా మన మొబైల్స్లోనే ఉంటాయి, అలాగే ఫోన్ కాల్స్ వస్తాయి, దాని కాకుండా వర్క్ రిలేటెడ్ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. సో అన్ని కాల్స్ కంప్లీట్గా, సో ఏ టైంలో మనకి ఏ కాల్ వచ్చినా ఇమీడియట్గా మనం లాగిన్ అయ్యేలాగా అది మనం చేసేసుకున్నాం అనమాట. బట్ ఇలా ఉండదు కదా అబ్రాడ్లో, చాలా వరకు ఇలా ఉండదు. ఓన్లీ ఇండియాలోనే maximum time working hours follow అవ్వకుండా ఉన్న ఒక ఎక్కువ మ్యాక్సిమం అంటే కంట్రీ ఏంటంటే ఇండియా. మనం ఏంటంటే మన మీద మనకు సెక్యూరిటీ చాలా తక్కువ, జాబ్ సెక్యూరిటీ తక్కువ. మనం ఇప్పుడు రెస్పాండ్ కాకపోతే మన జాబ్ పోతుందేమో అన్న ఒక ఫీలింగ్లో మనం ఉంటామన్నమాట. ఓకే, దానివల్ల మనకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది కొంచెం తక్కువ, కొంచెం కాదు చాలానే తక్కువగా ఉంటుంది. అవునా? ఇంకా అలా కాకుండా వీకెండ్స్లో కూడా జస్ట్ ఒక కాలు అంటారు. బట్ కాల్ జాయిన్ అయినప్పుడు ఎన్ని అవర్స్ ఉండాల్సి వస్తుంది, minimum two hours three hours ఉంటుంది. So okay, one day weekend కూడా వన్ డే పోయినట్టే. అవునా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా మీ ఒపీనియన్ని, మీ జాబ్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉందా, ఉంటే ఎలా మెయింటైన్ చేస్తున్నారు, లేకుంటే ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నాము అనేది కూడా ప్లీజ్ కమెంట్ చేయండి మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడ మెయిన్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఫోర్ రీజన్స్ అండి. ఒకటి కా కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, సెక్యూరిటీ తక్కువగా ఉంటుంది. ఓకే, మనకు మనం మన టార్గెట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, అలాగే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ ఫోర్ రీజన్స్ వల్ల మనకు మనం ఎక్కువ బ్యాలెన్స్ మన జాబ్ని వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది లేకుండా పోతుంది, అవునా? సో మెయిన్ ఇందులో బ్యాలెన్స్ ఎందుకు లేదు అంటే ఫియర్, ఫస్ట్ జాబ్ పోతుందేమో అన్న భయం. అందుకే ఏది చెప్పినా, ఏది అడిగినా, ఎవరు ఏం చెప్పినా మనం వెంటనే చెప్పేసే ఒకే ఒక ఆన్సర్ ఎస్. ఏమన్నా అడగనివ్వండి, ఎవరైనా ఇది వర్క్ చేయండి, ఇది ఇంక one hour కంటి I mean one hour extend చేసుకోండి, వర్క్ చేయండి అని అంటే ఓకే ఎస్ అని చెప్తాను. ఎందుకంటే జస్ట్ because పోతుందేమో అన్న భయం. అంటే ఏంటంటే మనకు జాబ్ సెక్యూరిటీ అనేది చాలా తక్కువ, అండ్ ఇప్పుడు ఇంకా చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల ప్రతిదానికి ఓకే చెప్పేస్తూ ఉంటాం, నో చెప్పలేదు. ఇంకొకటి కంపారిజన్. ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కానీ లింక్డ్ఇన్స్లో కానీ ఎక్కడైనా కానీ ఎవరో ఒకరు ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటారు, ఇది ఈ అచీవ్ చేశారు, ఆ అచీవ్ చేశారు అని చెప్పి. సో ఏమవుతుంది, మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఇన్ని అచీవ్ చేస్తున్నారు, మనం ఏం చేయట్లేదు, మనకేం రావట్లేదు, మనకి ప్రమోషన్స్ రావట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు అని మనం టూ అవర్స్ వర్క్ చేయాల్సింది ఫోర్ అవర్స్ కంటిన్యూగా వర్క్ చేస్తున్నాం. బట్ దీనివల్ల రియల్గా కంపెనీకి ఏమన్నా లాభం వస్తుందేమో కానీ బట్ ఫైనల్గా మనకైతే లాభం ఏమి ఉండదు. ఎందుకంటే నువ్వు ఎంత చేసినా you are just an employee, okay? నిన్ను ఎప్పుడు తీసేయాలన్నా వాళ్ళు తీసేస్తారు. నువ్వు ఇన్ని చేసావు, నువ్వు ఇంత పొడి చేసావు అని నిన్నైతే పెట్టుకోరు వాళ్ళు. నీకు నీ నిన్ను తీసేయాలనుకున్న రోజు ఒక్క వాళ్ళు ఒక్క సెకండ్ కూడా ఏమీ ఆలోచించరు అనమాట. ఇమీడియట్గా జాబ్ నుంచి తీసేస్తారు అంతే. నువ్వు ఎంతైనా చెయ్యి, బట్ వాళ్ళు తీసేయాలనుకున్న రోజు నిన్ను తీసేస్తారు. నువ్వు ఎంత చేసావు, ఎన్ని అచీవ్ చేసావు అనేది వాళ్ళకి అవసరమే లేదనమాట. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇంతకుముందు కరోనాకు ముందు కానీ ఎలా ఉండేది అంటే మనం వెళ్ళే వాళ్ళం, ఆఫీస్లో వర్క్ చేసుకునే వాళ్ళం, ఇంటికి వచ్చేసే వాళ్ళము. సో ఇంట్లో అంతా రెస్ట్ ఇట్లా ఉండేది. బట్ ఇప్పుడు ఏమైందంటే రివర్స్ అయిందనమాట. ఇంతకుముందు ఆఫీస్ ఆఫీస్లో ఉండేది, ఇల్లు ఇల్లులా ఉండేది. బట్ ఇప్పుడు ఇల్లు ఆఫీస్లో అయిపోయింది. ఆఫీస్కి రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ మనకు వర్క్ ఆఫీస్కి వెళ్తేనే వర్క్ తక్కువ ఉంటుంది అనమాట. ఇంట్లో ఉన్నామంటే వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంతో ఎవరు అగ్రీ చేస్తారు? కింద కమెంట్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి కింద కమెంట్ చేయండి. తప్పకుండా ప్లీజ్ కింద కమెంట్ చేయండి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడం బెటర్ అయిపోయింది అనమాట. ఆఫీసే ఒక ఇల్లులాగా ఉంటుంది. ఎందుకంటే మనం వెళ్తాము, ఏదో కొద్దిసేపు వర్క్ చేసుకుంటాం, కొందరితో చిట్ చాట్ చేస్తాం, ఇది చేస్తాం, మళ్ళీ వచ్చేస్తాం. బట్ ఇక్కడ ఏమైపోయిందంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి twenty four by seven office. ఇది కరోనా తర్వాత చాలా మారిందనమాట. ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎక్కువ దెబ్బతిన్న ఎఫెక్ట్ ఎప్పుడు అంటే కరోనా తర్వాత, just because work from home options రావడం వల్ల. కానీ ఇంత కష్టమైనా కానీ మనం వర్క్ ఫ్రమ్ హోమే సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకు ఇంట్లో ఉంటే మనం వర్క్ చేసుకుంటూ మన ఇంట్లో కూడా మనకు ఏదైనా ఏ అవసరానికైనా కానీ మనం ఇంట్లో ఉండడమే బెటర్ అన్నట్టుగా మనం ఒక టైప్ ఒక మైండ్ సెట్లోకి వెళ్ళిపోయాం. అంతే కదా! ఇప్పుడు వన్ వీక్ ఆఫీస్కి వెళ్ళకపోతే సెవెన్ ఎయిత్ డే వెళ్ళాలి అంటే కష్టంగా ఉంటుంది. అలానే ఇన్ని ఇయర్స్ నువ్వు ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే చేసి ఈరోజు నేను సడన్గా ఆఫీస్కి రమ్మంటే నీకు కష్టమైపోతుంది. ఆ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఇస్తే నువ్వు ఆబ్వియస్గా వర్క్ ఫ్రమ్ హోమే సెలెక్ట్ చేసుకుంటావు కదా! సో ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ తగ్గడం వల్ల కానీ ఈ వీటి వల్ల కూడా ఇవన్నీ కూడా వేటి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే మెయిన్గా ఏమైపోయిందంటే స్ట్రెస్ అనేది ఎక్కువైపోయింది. నువ్వు ఫైవ్ అయిపోయింది, okay I'm ready to close అనడానికి లేదు. నీకు సిక్స్కైనా కాల్ రావచ్చు, సెవెన్కైనా కాల్ రావచ్చు. సో ఏంటంటే ఎప్పుడు కాల్స్ వస్తాయా, మనం ఎప్పుడే అటెండ్ అవ్వాలి అనే దాంట్లో ఉండిపోయాము. స్లీప్, సో దీనివల్ల స్ట్రెస్ అనేది పెరిగిపోయింది. అండ్ ఫ్యామిలీ టైం కూడా తగ్గిపోయింది. సో ఫ్యామిలీ టైం అనేది తగ్గిపోయింది. ఎప్పుడు కూడా మైండ్ ఓకే ఇప్పుడు ఒక వన్ అవర్ మనం బయట వెళ్దాము అనుకుంటే, ఓ వెళ్ళ ఇప్పుడు వెళ్ళాలా ఏమో, నాకు ఏమైనా కాల్ వస్తుందేమో, నేను ఆఫీస్ ఏమన్నా వర్క్ స్టార్ట్ చేయాలేమో అన్న ఒక మెంటాలిటీకి వెళ్ళిపోయామన్నమాట. అవునా కాదా ప్లీజ్ చెప్పండి. మీరు ఏమంటారో ప్లీజ్ ఒకసారి చెప్పండి. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఉందా? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీ చేస్తున్న జాబ్లో మీకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉందా లేదా? వర్క్ లైఫ్ బ్యాలెన్స్కి మెయిన్ రీజన్స్ ఏంటి అనుకుంటున్నారు మీరు చెప్పండి. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి ఒక ఫోర్ ఫైవ్ రీజన్స్ ఉన్నాయి. ఇదంతా కూడా కంప్లీట్గా కరెంట్ ఉన్నటువంటి జాబ్ సెక్యూరిటీ కానీ, జాబ్లో కాంపిటీషన్స్ కానీ, because of competition competition ఎక్కువైపోయింది. నువ్వు చేయలేదు అంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చేసి అంతే. If you are saying no, okay, one month చూసారు, టూ మంత్స్ చూసారు, థర్డ్ మంత్ వాళ్ళ అది చూసుకుంటారనమాట. సో మీరేమంటున్నారు, మీరేమనుకుంటున్నారు? work life balance అనేది ఎలా ఎలా మనకు అది వస్తుంది? మనం అది మేనేజ్ చేయడం కోసం ఏం చేయాలి? ఏదైనా టిప్స్ ఉంటే ప్లీజ్ కింద కమెంట్ చేయండి. మెయిన్ రీజన్ ఏంటంటే జాబ్ సెక్యూరిటీ. జాబ్ సెక్యూరిటీ అనేది లేదు, ఉండదు కాబట్టి ఇప్పుడు కరెంట్ జనరేషన్స్లో జాబ్ చేస్తున్నప్పుడు సో ఏంటంటే మనం నో చెప్తే మనకి ఏమవుతుందేమో, మన జాబ్ తీసేస్తారేమో అన్న రీజన్లో మనం ఆలోచిస్తూ ఉంటాం, అవునా? ఇంకొకటి వర్క్ ఫ్రమ్ హోమ్స్ కానీ లేదా ల్యాప్టాప్. ఇంతకు ముందులాగా నైన్ టు ఫైవ్ వర్క్ చేసేసామా, ఇంటికి వచ్చామా, అయిపోయింది ఇంకా వర్క్. రేపు మార్నింగ్ నైన్కి ఆఫీస్కి వెళ్ళే వరకు కూడా మనకి ఎటువంటి ప్రెషరు, టెన్షన్ ఏమీ ఉండదు రిలేటెడ్ టు వర్క్. మళ్ళీ రేపు నైన్కి వెళ్తే కానీ మనకు ప్రెషర్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది? అట్లా కాదు కదా. మనం నైన్ టు నైన్ చేస్తాము, స్టిల్ మళ్ళీ మన దగ్గరే ల్యాప్టాప్, మన దగ్గరే మొబైల్లో ఈమెయిల్స్ కానీ ఇంకేమన్నా ఇంకేమైనా కాల్స్, ఇది ఇదన్నీ కాకుండా ఇది తక్కువ అని చెప్పి మళ్ళీ అఫీషియల్గా ఆఫీస్ రిలేటెడ్ వాట్సాప్ గ్రూపులు, ఆ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ వస్తాయన్నమాట. ఇష్యూ ఉంది, ప్లీజ్ లాగిన్ చేయండి, తొందరగా చూడండి, ఫిక్స్ చేయండి అని చెప్పి, అవునా? అండ్ ఇంకొకటి ఈ సోషల్ మీడియాలో కానీ లింక్డ్ఇన్లో కానీ ఇక్కడంతా కూడా జాబ్ ఓకే వాళ్ళు ఇది అచీవ్ చేశారు, వీళ్ళు ఇది అచీవ్ అచీవ్ చేసి సారీ అచీవ్ చేశారు, మనం చేయట్లేదు ఏంటి అని ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. సో మనం ఏంటంటే ఈ కాంపిటీషన్ అనమాట, మనం కంపారిజన్, కాంపిటీషన్, సెక్యూరిటీ ఇదన్నీ కూడా చాలా రీజన్స్ ఉంటాయి. ఎవరండి, ఏంటి, ఎవరికి ఇంట్రెస్ట్ లేదా ఈ టాపిక్? వేరే టాపిక్ ఏమైనా డిస్కస్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి. ఏంటండి ఇలాంటి టాపిక్స్ ఏమీ కూడా రావా మీకు? మీకు ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా కింద కమెంట్ చేయండి. ఎవరు అగ్రి చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న jobs స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ, ఫ్యామిలీ టైం తక్కువ. కామెంట్ చేయండి.
ఈ టాపిక్ ఏంటి, ఎవరికి ఇంట్రెస్ట్ లేదా? జాయిన్ అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు, జాయిన్ అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, ఒక్కరు కూడా కమెంట్ చేయట్లేదు. మీకు ఇంక ఎలాంటి టాపిక్స్ కావాలండి? ఏ టాపిక్స్ తెచ్చినా కానీ ఎవరికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మీకు వేరే టాపిక్ ఏదో ప్లీజ్ కమెంట్ చేయండి. అట్లీస్ట్ మీరు ఏ టాపిక్, I mean నా పర్టికులర్ లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఇంక ఏ టాపిక్ కోసం వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఏ టాపిక్ తీసుకొచ్చినా కానీ ఎవరు కూడా నా లైవ్లో పార్టిసిపేట్ చేయట్లేదు. నో లైక్స్, నో కమెంట్స్, ఏంటిది చెప్పండి. ఇంకా వేరే టాపిక్స్ ఏమున్నాయి లైవ్లో డిస్కస్ చేయడానికి? ప్లీజ్ కమెంట్ చేయండి. ఎటువంటి టాపిక్స్ లైవ్ జాయిన్ అయ్యే వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తారు అదైనా చెప్పండి ప్లీజ్. ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళు ఈ టాపిక్ కోసం మేము లైవ్ ఓపెన్ చేసాం, జాయిన్ అయ్యాము, బట్ ఆ కంటెంట్ మాకు ఉండట్లేదు అనుకుంటున్న వాళ్ళు తప్పకుండా కింద కమెంట్ చేయండి. ఎలాంటి కంటెంట్ కోసం నా లైవ్లో జాయిన్ అయ్యారు, ఏ కంటెంట్ కోసం నా లైవ్లో జాయిన్ అయ్యారు, కోసం లైవ్ జాయిన్ అయ్యారు, కోసం లైవ్ జాయిన్ అయ్యారు కమెంట్ చేయండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు నేను ఏ టాపిక్ తీసుకున్నా కూడా నాకు ఒక లైక్ ఒక కమెంట్ కూడా చేయట్లేదు. ప్లీజ్ మీరు ఎవరైనా కానీ లైవ్లో ఉన్న వాళ్ళు ఎటువంటి కంటెంట్ కోసమని నా లైవ్లో జాయిన్ అయ్యారు కమెంట్ చేయండి. సో that అటువంటి కంటెంట్ని అట్లీస్ట్ ట్రై చేస్తాను. బట్ ఇప్పుడు నేను ఓపెన్ చేసింది మాత్రం మనం ప్రజెంట్ ఉన్న generation వాళ్ళు జాబ్ చేస్తున్నప్పుడు ఎందుకు work life balance అనేది ఉండట్లేదు, వాళ్ళ జాబ్లో work life balance ఎందుకు ఉండట్లేదు. మీరు లైవ్ జాయిన్ అయిన వాళ్ళకి ఆ కంటెంట్ కనుక నచ్చితే ప్లీజ్ కింద కమెంట్ చేయండి. ఏ కంటెంట్ కోసం మీరు జాయిన్ అయ్యారు అట్లీస్ట్ అదైనా చెప్పండి.
హాయ్ అండి, లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. యాక్చువల్గా నేను లైవ్ స్టార్ట్ చేసి నేను ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఆల్రెడీ నేను చెప్పాల్సిన టాపిక్ అయితే డిస్కస్ చేశాను. అదేంటంటే కరెంట్ జనరేషన్లో మనకి ఎందుకు work life balance అనేది అస్సలు ఉండటం లేదు, ఎందుకు అనే దాని మీద నేను ఆల్రెడీ నేను చెప్పాలనుకున్నది మొత్తం చెప్పేశాను. కానీ నాకు ఒక్క లైక్ ఒక కమెంట్ కూడా రావట్లేదు. ఇంకా ఎలాంటి కంటెంట్ నా లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నేను తెచ్చే ఏ టాపిక్ కూడా ఒక కమెంట్ కూడా రావట్లేదు. వై? ఎలాంటి టాపిక్స్ కోసం మీరు లైవ్ జాయిన్ అవుతున్నారు అదన్నా కమెంట్ చేయండి ప్లీజ్. ఎటువంటి కంటెంట్ కోసం లైవ్ జాయిన్ అయ్యారు? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. ఎటువంటి కంటెంట్ కోసం మీరు లైవ్ చూస్తున్నారు? ఇవాళ నేను తీసుకొచ్చిన టాపిక్ మాత్రం work life balance అన్నమాట. ఓకే, బట్ ఎందుకు ఎందుకు ఒక్కరు కూడా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి. ఎందుకంటే నేను తీసుకొచ్చిన కరెంట్ టాపిక్ అయితే work life balance. మీకు అది ఇంట్రెస్ట్ లేదా? ఇంకెటువంటి టాపిక్ మీకు కావాలి చెప్పండి. ఎందుకంటే ఎవరు కూడా ఒక్క కమెంట్ చేయరు, ఒక్క లైక్ కూడా చేయరు. బట్ ఇలాంటి మంచి టాపిక్సే తీసుకొస్తున్నాను. మార్నింగ్ కూడా నేను కిడ్స్ ఎడ్యుకేషన్లో స్కూల్ అంటే బెస్ట్ స్కూల్ అంటే ఫీజు ఎక్కువగా ఉన్న స్కూల్ అనా బెస్ట్ స్కూలు, ఎలా పేరెంట్స్ ఎలా థింక్ చేస్తున్నారని దాని మీద పెట్టాను. ఒకరు కూడా కమెంట్ చేయలే, ఒక లైక్ కూడా ఇవ్వలేదు. అలానే ఇప్పుడు కరెంట్ generation నిజంగానే work life balance తగ్గిపోయి చాలా స్ట్రెస్ స్ట్రెస్ జాబ్స్ చేస్తున్నారనమాట. ఈ మధ్య ఒక ఫోర్ I mean అవంతా డిస్కషన్ వద్దులేండి. బట్ మీ ఇంటెన్షన్ ఏంటి? మీరు ఎలా మీకు ఇంకెలాంటి టాపిక్స్ తీసుకురావాలి అర్థం కావట్లేదండి. ప్లీజ్ మీరు కమెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా కంటెంట్ అనేది మీకు ఇంకెలాంటి కంటెంట్ కోసం చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. కన్ ఇంకెలాంటి కంటెంట్ కోసం చూస్తున్నారో కామెంట్ చేయండి.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్లో ఉన్న వాళ్ళకైతే నేను కరెంట్ తీసుకున్న టాపిక్ మాత్రం ఈ generation లో work life balance ఎంత ఇంపార్టెంట్, work life balance అనేది ఉంటుందా, లేదంటే ఎందుకు లేదు దాని మీద. ఇంకా మీకు ఎటువంటి కంటెంట్ కావాలో చెప్పండి ప్లీజ్.